మళ్లీ వచ్చేది వైకాపా ప్రభుత్వమే. కుటుంబ సభ్యులంతా వైకాపాకు ఓటేయకపోతే అంతు చూస్తామంటూ రాష్ట్రంలో ఓ పెద్ద ప్రభుత్వాసుపత్రి సూపరింటెండెంట్ బెదిరింపులకు పాల్పడిన వ్యవహారం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఆయన ఆగడాలు భరించలేక ఆసుపత్రి సిబ్బంది ఏకంగా గవర్నర్కే లేఖ రాశారంటే ఎంతలా వేధించారో అర్థం చేసుకోవచ్చు.
విజయవాడ ప్రభుత్వాసుపత్రిలో వైకాపాకు కొమ్ము కాసే అధికారుల ఆగడాలకు ఇప్పటికీ అడ్డుకట్టపడలేదు. ఆసుపత్రిలో ఇప్పటికీ వారు చెప్పిందే వేదం. ఆసుపత్రి సూపరింటెండెంట్గా అడిషనల్ డీఎంఈ స్థాయి అధికారిని నియమించాల్సి ఉన్నా నిబంధనలు తుంగలో తొక్కి వెంకటేష్ను నియమించారు. అప్పట్నుంచి అక్రమాలు, అరాచకాలు మొదలయ్యాయి. వైకాపాకు వ్యతిరేకంగా ఉండే సిబ్బందిపై వేధింపులు తీవ్రస్థాయిలో పెరిగిపోయాయి. ప్రభుత్వం మారినా ఇప్పటికీ ప్రభుత్వాసుపత్రిలో వారి వేధింపులు ఆపలేదు. రాష్ట్రంలో అతిపెద్ద ప్రభుత్వాసుపత్రుల్లో ఒకటైన విజయవాడ ఆసుపత్రిలో వందల మంది సిబ్బంది ఉన్నారు. వారితో పాటు వారి కుటుంబ సభ్యుల ఓట్లు వైకాపాకు వేయించేందుకు సూపరింటెండెంట్ వెంకటేష్ ఆధ్వర్యంలో ఆసుపత్రిలోని పుష్కర్ హాల్లో వరుస సమావేశాలు పెట్టి కమిటీలు వేశారు. వీటికి అధ్యక్ష, కార్యదర్శుల్ని నియమించి వైకాపాకు ఓట్లను వేయించే బాధ్యతలు అప్పగించారు. వైద్యులు, నర్సింగ్, పారామెడికల్, నాలుగో తరగతి ఉద్యోగులందరినీ సూపరింటెండెంట్ వెంకటేష్ బెదిరింపులకు పాల్పడ్డారు. మళ్లీ వైకాపా ప్రభుత్వమే వస్తుందని, ఎవరైనా తోకజాడిస్తే సహించేది లేదని హెచ్చరించారు. మరో 2 ఏళ్ల పాటు తాను ఇదే పోస్టులో ఉంటానని, మీకు ఏ పని జరగాలన్నా నా మీదే ఆధారపడి ఉంటుందని మరచిపోవద్దంటూ బెదిరింపులకు పాల్పడ్డారు. మంత్రి విడదల రజని, వైద్యారోగ్య ముఖ్య కార్యదర్శి నాపై నమ్మకంతోనే నాకన్నా సీనియర్లు ఉన్నా సరే నన్నే సూపరింటెండెంట్గా నియమించారని వెంకటేష్ దిగువ శ్రేణి సిబ్బందిని బెదిరించారు. మీరు ఎవరికి ఓటేసినా తనకిట్టే తెలిసిపోతుందని, కడుపులో భయం పెట్టుకుని ప్రవర్తించాలని హెచ్చరించారు. మళ్లీ వైకాపా అధికారంలోకి రాగానే నాకు ఇంతకన్నా పెద్ద పోస్టింగ్ వస్తుంది, అప్పుడు మీ అందరికీ అండగా ఉంటానని, అవుట్సోర్సింగ్, కాంట్రాక్టు ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేయిస్తానని హామీ ఇచ్చారు. సూపరింటెండెంట్ వెంకటేష్ ఆగడాలు రోజురోజుకు మితిమీరిపోవడంతో కొందరు ఉద్యోగులు గవర్నర్కు, ఉన్నతాధికారులకు ఎన్నికలకు ముందే లేఖ రాశారు. ఆ లేఖ ఇప్పుడు బయటపడ్డంతో సూపరింటెండెంట్ వెంకటేష్ వైకాపా తొత్తుగా ఏ విధంగా పనిచేశాడో తెలిసిందే. ఆసుపత్రిలో సూపరింటెండెంట్ తనకు ప్రధాన అనుచరుడైన ఓ ఎంఎన్ఓ షాడోగా పెట్టుకున్నారు. ఈ అనుచరుడే ఆసుపత్రిలో అన్ని వ్యవహారాలు చక్కబెడుతున్నాడు. ఆసుపత్రిలోని అన్ని వ్యవహారాల్లోనూ వసూళ్ల పర్వం భారీగా కొనసాగిస్తున్నట్లు సమాచారం. ఉద్యోగుల ఫిర్యాదుతో ఎన్నికల ముందు విచారణ జరిగినా ఉన్నతాధికారుల ఆశీస్సులు ఉండడంతో తూతూ మంత్రంగా దర్యాప్తు చేశారు.
ప్రభుత్వం మారినా ఆ సూపరింటెండెంట్ తీరు మారలేదు. ఎన్నికల ప్రచారంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్కు రాయి దెబ్బ తగిలి విజయవాడ ప్రభుత్వాసుపత్రికి రాగా వైద్యులు 2 కుట్లేసి ఓ చిన్న ప్లాస్టర్ వేశారు. 2 రోజుల్లో తగ్గిపోతుందని, ఏ ప్రమాదమూ లేదని చెప్పారు. అదే విషయాన్ని బయటకొచ్చి మీడియాతోనూ చెప్పారు. అదే ఆ వైద్యులు చేసిన తప్పన్నట్లు వారిపై కక్షగట్టిన సూపరింటెండెంట్ వేధింపులు తీవ్రతరం చేశారు. ఇప్పటికీ అది కొనసాగుతోంది. వీరిలో ఓ సీనియర్ వైద్యుడికి సంబంధించిన గది మరమ్మతుల కోసం దరఖాస్తు చేసుకోగా సూపరింటెండెంట్ దాన్ని తిరస్కరించారు. మీ సొంత డబ్బుతో చేయించుకోండి, ఇదే మీకు శిక్ష అంటూ అందరి ముందే పరుషంగా మాట్లాడి అవమానించినట్లు తెలిసింది.